ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ మైత్రి ఫెర్టినెస్ట్ హాస్పిటల్ సహకారంతో గురువారం నెల్లూరు నగరంలోని టౌన్ హాలులో గ్రామీణ వైద్యుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మైత్రి ఫెర్టినెస్ట్ వైద్యశాల వ- వైద్యులు గుణపాటి మిథిలశ్రీ, డాక్టర్ వేనేటి మహి ఉమామహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు సేవలు అందించేది గ్రామీణ వైద్యులేనని, అలాంటి వైద్యులను అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మొదటగా వైద్యులు గ్రామీణ వైద్యులేనన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించే విధంగా గ్రామీణ వైద్యులకు సూచనలు, సలహాలు అందించారు. గైనిక్ సమస్యలపై గ్రామీణ వైద్యులకు సూచనలు, సలహాలు అందించారు. స్కానింగ్ వాటిపై డాక్టర్ వేనేటి ఉమామహేశ్వర్ రెడ్డి అవగాహన కల్పించారు. సందర్భంగా మెడికల్ ఫెర్టినెస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ఏఐటియుసి అనుబంధంగా గ్రామీణ మెడికల్ అసోసియేషన్ పనిచేస్తుందన్నారు. ఏ సమస్య వచ్చినా ఏఐటియుసి ట్రేడ్ యూనియన్ సహకారంతో ఉంటుందన్నారు. ఈరోజు గ్రామీణ వైద్యులకు డాక్టర్ మిథిల శ్రీ, డాక్టర్ ఉమామహేశ్వర్ రెడ్డి గ్రామీణ వైద్యులకు అవగాహన కల్పించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మైత్రి ఫెర్టినెస్ట్ హాస్పిటల్ సహకారంతో గ్రామీణ వైద్యులకు నెబులైజర్లు, కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో మెడికల్ అసోసియేషన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
నేను నా పేరు వేనాటి ఉమామహేశ్వర రెడ్డి. నేను నెల్లూరు వాస్తవ్యుడిని. నెల్లూరు మూలాపేటలో పుట్టాను. మా ఫాదర్ వేనాటి చంద్రశేఖర్ రెడ్డి, అడ్వకేట్, కొంతమంది తెలిసి ఉండొచ్చు. ఆ, ఇక్కడ నెల్లూరు మూలాపేటలో పుట్టి, నెల్లూరులో చదువుకొని, సబ్సిక్వెంట్గా ఆ చదువు కంటిన్యూస్ చదువుతూ ఇప్పుడు కూడా చదువుతూనే ఉంటాను. డాక్టర్ జీవితాలు అంతే. సో ఇప్పటికీ చదువుతుంటాను. వచ్చే ముందు కూడా చదివాను. సో చదువుతూ చదువుతూ హార్వర్డ్ దాకా వెళ్ళాను. So Harvard education, Harvard graduation కూడా ఉంది నాకు. సో ఎంతమందికి క్లారిటీ స్కాన్స్ అంటే తెలుసు? సో చాలా ఆనందదాయకం నిజంగా. Thank you, thank you very much మీ అందరికీ. క్లారిటీలో నేను ఒక్కడిని కాకుండా ఎనిమిది మంది రేడియాలజిస్టులు ఉన్నాం. అందరూ కూడా క్వాలిటీ కోసం అహర్నిశలు కష్టపడతాం కాబట్టి మీ అందరికీ తెలుసు. చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసిన చాలా మంది మిత్రులు కూర్చో ఉన్నారు లోపల. నన్ను చూసి నవ్వుతుంటే చాలా ఆనందంగా ఉంది. అందరూ thank you very much. నిజంగా స్ట్రాంగ్గా ఉండడం సమాజంలో చాలా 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 ఇంపార్టెంట్. ఎంత చేసినా, ఎన్ని మెడికల్ కాలేజెస్ వచ్చినా కూడా గ్రామాలలోకి వైద్యులు వెళ్ళే అవకాశం చాలా తక్కువ. సో అలాంటి ప్లేస్లో ఏ ఏ మనిషికి జ్వరం వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు, ఏ తల్లి ట్రీట్మెంట్ లేక ఇబ్బంది పడకూడదు, ఏ చిన్న పిల్లవాడు జబ్బు వచ్చి చనిపోకూడదు మన మన యొక్క దేశంలో అంటే మీరు మాత్రమే సాధించగలరు.
ఎందుకంటే గ్రేట్ డాక్టర్ ఎంత హెల్ప్ చేయగలడో, సరైన సకాలమైన సకాలమైన టైంలో ఎవరైతే హెల్ప్ చేయగలరో వాళ్ళు దేవుడితో సమానం. నేను నా నేను పదేళ్లలో క్లారిటీ ఇంతమందికి తెలుసు కదా, అదేవిధంగా నేను ఒకటి చెప్పగలను, ఫర్టినెస్ట్ అనేది దీనికంటే డబుల్ ఇంతలు అందరికీ తెలుస్తుంది వెరీ సూన్. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఎన్ని పదే మా మా మ్యారేజ్ అయ్యి పదమూడేళ్ళైంది. సబాష్ అని తను అన్న మాటలు ఒక ఐదో ఆరు ఉంటాయి అరుదుగా. దాంట్లో ఒకటి మీకు చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఇది లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాల్సింది. మీకు ఒకటి చెప్తాను, అనుకోలేదు, క్యాజువల్గా వస్తుంటే మా బాబాయ్ గారు వచ్చారు, అంటే మిగతా గారు సొంత మేనమామ గారు వచ్చారు. ఆమెకి వాళ్ళ మా మేనమామ గారు బాగాలేకుండా వచ్చింది. బాగాలేకుండా వచ్చి మేము భయపడుతున్నాం, ఎలా ట్రీట్ చేయించాలి, ఇంకా ఎలా ట్రీట్ చేయించాలని భయపడతా ఉంటే కరెక్ట్ టైంకి కరెక్ట్ డాక్టర్ ఒక దేవుళ్ళ కాపాడాడు. రైట్ సలహా ఇచ్చాడంతే, నేనేం చేయలేదు, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెప్పానంతే. మీరు కూడా కరెక్ట్ సలహా ఇవ్వండి, మీకు పొగడ్తలు, మీ life long respect.
Gynaecologist and infertility and laparoscopic specialist. నేను ఇన్ఫర్టిలిటీ సిక్స్ మంత్స్ నేను చెన్నైలో చేశాను అండ్ లాప్రోస్కోపీ నేను బాంబేలో అండ్ ఢిల్లీలో ట్రైన్ అయ్యాను. అగైన్ ఇన్ జర్మనీ నేను షార్ట్ టర్మ్ కోర్స్ కంప్లీట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను మీకు చెప్తున్నాను, మా పాస్ట్ కూడా నేను మాతృక ఫర్టిలిటీ సెంటర్తో వాళ్ళ బిజినెస్ పార్ట్నర్స్గా ఉండి వాళ్ళతో ప్రాబ్లమ్ అయి నేను సపరేట్ అయ్యి నా ఓన్గా పెట్టుకుంటున్నాను ఇప్పుడు. సో ఇక్కడ మా మెయిన్ ఇష్యూ ఏంటి అంటే పేషెంట్స్, మనకి పేషెంట్స్ ఎక్కువ మంది రావడం కాదు, వాళ్ళు హ్యాపీగా బయటకు వెళ్ళడం. సక్సెస్ అంటే నెంబర్ ఆఫ్ ఓపీ రావడం కాదు, వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా బాధపడకుండా తృప్తిగా బయటకు వెళ్ళారు అన్నది మాత్రమే మా మోటోగా మేము ఈ ట్రీట్మెంట్ని కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ మేము హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, గైనిక్ కానీ అండ్ ఇన్ఫర్టిలిటీ ఫ్రమ్ బేసిక్ ఒక చిన్న ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, వైట్ డిశ్చార్జ్ దగ్గర నుంచి high end surrogacy, I V F, donor programs వరకు ప్రతి ఫెసిలిటీ కూడా మా దగ్గర అవైలబిలిటీ. హిస్ట్రోస్కోపీ కానీ లాప్రోస్కోపీ కానీ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంచుతున్నాము. అండ్ ఇంపార్టెంట్ పేషెంట్ కోఆర్డినేషన్ అండి. వచ్చిన ప్రతి పేషెంట్కి కూడా మాకు రెండు కాంటాక్ట్ నెంబర్స్, ఒకటి కూడా కాదు రెండు నెంబర్స్ ఇస్తాము. And twenty four by seven ఆ నెంబర్స్కి మేము అవైలబిలిటీలో ఉంటాం. ఇద్దరు జూనియర్ డాక్టర్స్ దగ్గర ఉంటుంది, అది ఇంకెవరో రిసెప్షనిస్ట్ లేకపోతే మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కాకుండా జూనియర్ డాక్టర్స్ దగ్గర ఇద్దరి దగ్గర మా నెంబర్స్ అనేవి ఉంటాయి. మీకు ఏ చిన్న మెడికల్ లైక్ మెడికేషన్ ఎలా వాడాలని కన్ఫ్యూజన్ వచ్చినా దేనికి కూడా మేము ఖచ్చితంగా మీకు అవైలబిలిటీ ఉంటాం. మాతో మాట్లాడాలి అన్నా కానీ వాళ్ళు మాకు కనెక్ట్ చేస్తారు. అండ్ నా నెంబర్ ఇస్తానంటే కొంతమంది హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి అందరికీ ఇచ్చామంటే మీకు తెలియదు ఏముండదు కదా, కాబట్టి నా number high risk pregnancy, high risk patients అందరికీ తప్పకుండా ఇస్తాము. అండ్ ఇంకోటి మా హాస్పిటల్ నెంబర్ అందుబాటులో.
లేకపోయినా నేను అందరికీ క్లారిటీ స్కాన్స్ పైనే మా ఇల్లు, అక్కడికి వచ్చి పిలవండి, వచ్చేస్తామని చెప్తాను. అండ్ ఆ అష్యూరెన్స్ నేను ఇప్పటికీ మీ అందరికీ కూడా ఇస్తున్నాను. ఒక్క పేషెంట్ కూడా మాకు డాక్టర్ అవైలబిలిటీలో లేరు మేడం, లేదు సార్ మీరు పంపించారు, లేకపోతే మాకు అక్కడ రెస్పాన్స్ లేదు అన్నది మాత్రం ఎలాగో ఉండదు. అండ్ ప్రతి పేషెంట్ మాదొక లైక్ వచ్చారు వీళ్ళకంతా రొటీన్ ట్రీట్మెంట్ అనేది కాకుండా ఏ పేషెంట్కి ఏం అవసరం, వాళ్ళకి ఏ treatment, A kind of medication, A kind of surgery అవసరం అనేది చూస్ చేసుకొని నిదానంగా ట్రీట్మెంట్ వెళ్తుంది. కానీ వాళ్ళు ఇప్పుడు స్పెషల్లీ ఫర్టిలిటీ సెంటర్ని మేము ప్రమోట్ చేసుకున్నాం. ఎందుకంటే అది నా ప్యాషన్. లాప్రోస్కోపీ అండ్ ఫర్టిలిటీ అనేది నా ప్యాషన్. మా బాబు సిక్స్ మంత్స్ అప్పుడు నేను ఇంట్లో వదిలేసి నేను వెళ్ళి ఫెలోషిప్ చేసి వచ్చాను. ఆ ప్యాషన్తో వెళ్ళాము. అండ్ మా హస్బెండ్ అండ్ మా పేరెంట్స్ మాకు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇది చేయగలిగాను. సో నా ఫర్టిలిటీ సెంటర్లో నేను స్పెషల్గా చెప్పేది ఏది, ప్రతి ఒక్క కపుల్కి వచ్చిన వాళ్ళకి వచ్చారు ఈ నెల నెక్స్ట్ మంత్ ఐవీఎఫ్ చేయడం అనేది అస్సలు మా దగ్గర ఉండదండి. వాళ్ళకి ఏది అవసరం అని తరోగా ఇన్వెస్టిగేట్ చేసుకొని మాత్రమే. చాలా మంది మా దగ్గర ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్లో కన్సీవ్ అయ్యారు. సగం మంది వితౌట్ ఐవీఎఫ్ అండి, ఒక సర్జరీ ద్వారా లేదా ఒక స్మాల్ మెడికేషన్ కౌన్సిలింగ్ ద్వారా కన్సీవ్ అయి ఉన్నారు. మేము మా హాస్పిటల్లో వాళ్ళందరి యొక్క టెస్టిమోనియల్స్, అంటే వాళ్ళు ఏ రకమైన ట్రీట్మెంట్. ఆర్ఎంపీ అసోసియేషన్ డాక్టర్ మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఒక ఆత్మీయ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మేము ఆర్ఎంపీలందరికీ కూడా మా యొక్క హాస్పిటల్ మైత్రి ఫర్టినెస్ట్ యొక్క ఫెసిలిటీస్ గురించి, వారికి మా ఎలా ఉంటాయి మా ఫెసిలిటీస్, మా కేర్ అండ్ చెన్నై, హైదరాబాద్ లాంటి మహానగరాలకి తో సమానంగా మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రతి ఊరిలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉందని వారికి తెలియచేయాలని, అలానే అవసరమైన వాళ్ళని మా దగ్గరికి గైడ్ చేసి సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్ అందించగలిగేదానికి మాకు సహాయం చేయాలని చెప్పి మేము వారిని కోరుకున్నాము. అలానే ఇక్కడ చాలామంది వచ్చి వారి యొక్క డౌట్స్ కానీ ట్రీట్మెంట్ గురించి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా వాళ్ళు డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్నారు. ఇది చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అలానే ఈ మీటింగ్ ద్వారా పల్లెల్లో ఉన్న మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా సరైన టైంలో వారి యొక్క ఆరోగ్యానికి సమా కావాల్సినవన్నీ అందించి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడగలుగుతారు.
నెల్లూరు జిల్లా గ్రామీణ వైద్యుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మైత్రి ఫెర్టినెస్ట్ సంపన్న సంతాన సాఫల్య కేంద్రం డాక్టర్ మిథిలశ్రీ గుణపాటి గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. వారు ఈరోజు మా సభ్యులందరికీ ప్రథమ చికిత్స ఎలా చేయాలి, ఎప్పుడు రెఫర్ చేయాలి, ప్రభుత్వ ఆసుపత్రులు కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఎప్పుడు రెఫర్ చేయాలనే దాని మీద ఒక చక్కటి గైడెన్స్ ఇచ్చారు. అలాగే ఉమామహేశ్వర రెడ్డి గారు మాకు ఈ స్కాన్ మీద అవగాహన చాలా చక్కగా కల్పించారు. వీళ్ళందరికీ గైడెన్స్ ఇస్తూ మాకు చాలా చక్కగా ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించాం. అలాగే మా వాళ్ళందరూ దాదాపు జిల్లాల నలుమూలల నుంచి వచ్చిన ఆర్ఎంపీ వైద్యులందరూ చక్కటి విజ్ఞానాన్ని పంపించుకున్నారు. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెట్టుకొని మా వాళ్ళకి నూతన వైద్య విధానాలపై చక్కటి అవగాహన కల్పిస్తూ.